మానవ జీవిత చరిత్రను పూర్వీకుల కాలం నుండి ఇప్పటి వరకు వివరిస్తూ మానవ జన్మం ఎలా ప్రారంభమైంది, ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి, మన సాంస్కృతిక, సామాజిక, శాస్త్రీయ అభివృద్ధి ఎలా సాగింది అన్న విషయాలను తెలుసుకోవడం ఆసక్తికరం. 1. మానవుడి ఆవిర్భావం. భౌతిక శాస్త్రజ్ఞుల అనుమానం ప్రకారం మానవ జీవితం సుమారు 2 లక్షల సంవత్సరాల క్రితం ఆఫ్రికాలో ప్రారంభమైంది. హోమోసేపియన్స్ అనే ప్రాణులు మానవులుగా అభివృద్ధి చెందారు. వివిధ పరిణామ క్రమాల్లో పాత మానవజాతులు నియాండర్థల్స్, హోమో ఇరెక్టస్ కనుమరుగయ్యాయి. 2. ఆదిమ మానవుల జీవన విధానం. మొదట శికారీ, సంకలక జీవితం, హంటర్ గ్యాదరర్ నడిపారు. వారు మామిడి పండ్లు, మూలాలు, వేట ద్వారా జీవనం సాగించారు. నిప్పును కనుగొనడం మానవుని జీవితంలో కీలకమైన మలుపు. 3. నియోలిథిక్ విప్లవం 5000 BCE, 3000 BCE. వ్యవసాయ పరిపాటి ప్రారంభం. పశువులను పెంచడం, గ్రామాలు ఏర్పరచడం, మట్టి పాత్రలు, రాతి ఆయుధాలు తయారు చేయడం. 4. నాగరికతల ఆవిర్భావం 3000 BCE, 500 BCE. మానవుడు సమాజంగా ఏర్పడి ప్రాచీన నాగరికతలు Indus Valley, Mesopotamia, Egyptian, Chinese ఆవిర్భవించాయి. హరప్పా నాగరికత భారత ఉపఖండంలో అత్యంత పురాతన నాగరికతగా ప్రసిద్ధి. యునానీ, రోమన్ నాగరికతలలో శాస్త్ర విజ్ఞానం, తత్వశాస్త్రం అభివృద్ధి చెందాయి. 5. మధ్యయుగ కాలం 500 CE, 1500 CE. రాజ్యాలు, సామ్రాజ్యాల నిర్మాణం, క్రిస్టియన్, ఇస్లాం, హిందూ ధర్మాల ప్రభావం, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పురోగమనం. 6. ఆధునిక యుగం 1500 CE ప్రస్తుత కాలం. యూరోపియన్ పునరుజ్జీవనం, రినసాన్స్, కళలు, శాస్త్ర విజ్ఞానం అభివృద్ధి, కౌటిల్య రాజకీయ తత్వం, బ్రిటీష్ కాలనీయ పాలన, భారత స్వాతంత్ర్య పోరాటం, సాంకేతిక విప్లవం, కంప్యూటర్లు, ఇంటర్నెట్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అభివృద్ధి. 7. భవిష్యత్తులో మానవ జీవితం. మానవులు మార్స్ కాలనీలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, జన్యుపరమైన మార్పులు వంటి కొత్త అధ్యాయాలను అన్వేషిస్తున్నారు. భవిష్యత్లో మానవ జీవితం మరింత ఆధునికత వైపు వెళ్తుందని అంచనా. మనిషి పుట్టుక ఎలా జరిగింది? మేము ఈ భూమిపై ఎలా జీవించడం ప్రారంభించాము? ఈ ప్రశ్నలకి సమాధానం కోసం మనం లక్షల సంవత్సరాల వెనక్కి వెళ్ళాలి. భౌతిక శాస్త్రజ్ఞుల అనుమానం ప్రకారం సుమారు 2 లక్షల సంవత్సరాల క్రితం మానవ జీవితం ఆఫ్రికాలో ప్రారంభమైంది. ఈ కాలంలో హోమోసేపియన్స్ అనే ప్రాణులు అభివృద్ధి చెందారు. మనిషి పరిణామ క్రమం అనేక దశల నుంచింది. Homo erectus, Homo erectus, Neanderthals వంటి మానవజాతులు మనకు ముందు మనుషులుగా జీవించారు. కానీ హోమోసేపియన్స్ మాత్రమే కాలగమనంలో సజీవంగా మిగిలారు. ఆదిమ మానవులు వేట మరియు ఆహారం కోసం అడవులను సంచరించారు. ప్రకృతితో పోరాడుతూ వారు నిప్పును కనుగొన్నారు. ఇదే మానవ అభివృద్ధిలో మరో పెద్ద అడుగు అయ్యింది.
కాలానుగుణంగా మానవులు వ్యవసాయాన్ని అభివృద్ధి చేసుకున్నారు. చిన్న గ్రామాలు ఏర్పడి నాగరికతలు అభివృద్ధి చెందాయి. కాలానుగుణంగా మానవులు వ్యవసాయాన్ని అభివృద్ధి చేసుకున్నారు. చిన్న గ్రామాలు ఏర్పడి నాగరికతలు అభివృద్ధి చెందాయి. ఈ ప్రయాణం నేటి ఆధునిక యుగానికి దారితీసింది. అంతరిక్షానికి వెళ్లే స్థాయికి ఎదిగిన మానవుడు భవిష్యత్లో గ్రహాంతర జీవితం గురించి పరిశోధిస్తున్నాడు. ఇది మన మానవ పరిణామం. ఇది మన చరిత్ర. ఇంకా ఎన్నో కొత్త అధ్యాయాలు రాయాల్సి ఉంది. ఈ ప్రయాణం నేటి ఆధునిక యుగానికి దారితీసింది. అంతరిక్షానికి వెళ్లే స్థాయికి ఎదిగిన మానవుడు భవిష్యత్లో గ్రహాంతర జీవితం గురించి పరిశోధిస్తున్నాడు. ఇది మన మానవ పరిణామం. ఇది మన చరిత్ర. ఇంకా ఎన్నో కొత్త అధ్యాయాలు రాయాల్సి ఉంది. ఆదిమ మానవుల జీవన విధానం. ఆదిమ మానవులు ప్రాథమికంగా శికారు సంకలక హంటర్ గాదరర్ జీవన విధానాన్ని అనుసరించారు. వారు ప్రకృతిలో లభించే ఆహార పదార్థాలను సేకరించుతూ, వేటాడుతూ జీవనం కొనసాగించారు. ఆహారం జీవన విధానం. మామిడి, బెర్రీలు, ఇతర పండ్లు, మూలాలు, ఆకులు తింటూ జీవనాన్ని సాగించారు. వేట ద్వారా చిన్న పెద్ద జంతువులను బంధించి ఆహారంగా ఉపయోగించేవారు. చేపలు పట్టడం, పక్షులను వేటాడడం కూడా భాగం. నిప్పు కనుగొనడం. నిప్పును కనుగొనడం మానవ చరిత్రలో ప్రధాన మలుపు. ఇది ఆహారాన్ని వండుకోవడం, చీకటిలో వెలుతురునిచ్చే మార్గాన్ని అందించింది. అడవి జంతువుల నుండి రక్షణ పొందడంలో సహాయపడింది. నివాస వ్యవస్థ, సామాజిక జీవితం. మొదట గుహల్లో లేదా చెట్ల మీద నివాసం ఏర్పరచుకున్నారు. సమూహంగా జీవిస్తూ పరస్పర సహాయ సహకారాలతో జీవనం సాగించారు. భాషా అభివృద్ధి, సంకేతాల ద్వారా కమ్యూనికేషన్ మొదలైంది. ఈ విధంగా ఆదిమ మానవుల జీవన విధానం ప్రకృతి ఆధారంగా సాగుతూ కొత్త ఆవిష్కరణల ద్వారా మెరుగుపడుతూ వచ్చింది. నెయోలిథిక్ విప్లవం 5000 BCE 3000 BCE. Neolithic విప్లవం అనేది మానవ జీవితంలో చాలా కీలకమైన మార్పులను తీసుకువచ్చింది. ఈ దశలో మానవుడు వ్యవసాయం, స్థిర నివాసం, పశుపోషణ వంటి అభివృద్ధులను సాధించాడు. ప్రధాన లక్షణాలు. 1. వ్యవసాయ పరిపాటి ప్రారంభం. మానవులు తొలిసారిగా ధాన్యాలు, కూరగాయలను సాగు చేయడం ప్రారంభించారు. నదీ తీర ప్రాంతాల్లో నాణ్యమైన భూమిని ఎంచుకుని వ్యవసాయం చేసేవారు. పంటలు పండించడం వల్ల ఆహారం నిల్వ చేసుకునే సంస్కృతి ఏర్పడింది. 2. పశువులను పెంచడం. కుక్కలు, ఆవులు, గొర్రెలు, మేకలు వంటి జంతువులను పులుసుగా చేసుకున్నారు. వ్యవసాయ పనుల్లో సహాయంగా ఎడ్లను ఉపయోగించడం మొదలైంది. పశువుల పెంపకం వల్ల పాల ఉత్పత్తి, మాంసం, కూరులు, ఉల్లుపోగు వంటి వనరులు లభించాయి. 3. గ్రామాల స్థాపన. ప్రజలు గుహాలను వదిలి మట్టి ఇళ్లు, రాతి గృహాలు నిర్మించడం ప్రారంభించారు. సమూహంగా జీవిస్తూ సంఘవాద జీవన విధానం అభివృద్ధి చేసుకున్నారు. బట్టలు నేయడం, సామూహిక ఉత్సవాలు జరిపే సంస్కృతి అభివృద్ధి చెందింది. 4. మట్టి పాత్రలు, రాతి ఆయుధాలు తయారీ. వ్యవసాయానికి అనుకూలంగా రాతి కోయిదేలని, కత్తులు, గట్టని బొగ్గులతో ఆయుధాలు తయారు చేసుకున్నారు.
మట్టి పాత్రలు, పాటరీ ఉపయోగించి ధాన్యాన్ని నిల్వ చేసుకునే విధానం అభివృద్ధి చెందింది. మట్టి పాత్రలను అగ్నిలో కాల్చి వాటిని మరింత మన్నికగా తయారు చేసేవారు.
నియోలిథిక్ విప్లవం ప్రభావం. ఆహార భద్రత పెరిగింది, ఆకలితో బాధపడే పరిస్థితి తగ్గింది. వ్యాపారం, మార్పిడి వ్యవస్థ అభివృద్ధి చెందింది.
సంఘవాద జీవితం మరింత స్థిరపడింది. నవీన నాగర సంస్కృతి ఆవిర్భవించింది.
మీరు మధ్యయుగ కాలం 500 CE 1500 CE గురించి విజువల్స్ కోసం అడుగుతున్నారా? ఈ కాలంలో ప్రధానంగా
రాజ్యాలు, సామ్రాజ్యాల నిర్మాణం, కోటలు, రాజభవనాలు, యుద్ధాలు, మత ప్రభావం, క్రైస్తవ, ఇస్లామీయ, హిందూ దేవాలయాలు, ప్రార్థనలు, పండుగలు.
శాస్త్ర సాంకేతిక పురోగమనం, ఖగోళశాస్త్రం, వైద్యం, కట్టడాల శిల్ప కళ. మీరు ఆధునిక యుగం 1500 CE ప్రస్తుత కాలం పై విజువల్స్ కోసం ఆసక్తిగా ఉన్నారా? ఈ విభాగంలో ముఖ్య అంశాలు:
యూరోపియన్ పునరుజ్జీవనం, Renaissance, Leonardo da Vinci, Michelangelo, Galileo వంటి ప్రముఖులు.
రాజకీయ పరిణామాలు, కౌటిల్య నీతి, బ్రిటిష్ కాలనీయ పాలన, భారత స్వాతంత్ర్య పోరాట దృశ్యాలు. సాంకేతిక విప్లవం, ఇండస్ట్రియల్ రెవల్యూషన్, కంప్యూటర్లు, ఇంటర్నెట్, AI అభివృద్ధి.
భవిష్యత్తులో మానవ జీవితం. మానవులు మార్స్ కాలనీలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, జన్యుపరమైన మార్పులు వంటి కొత్త అధ్యాయాలను అన్వేషిస్తున్నారు. భవిష్యత్లో మానవ జీవితం మరింత ఆధునికత వైపు వెళ్తుందని అంచనా.
ఈ విధంగా మానవుని జీవితం ఆదిమ శిలాయుగం నుండి ఆధునిక టెక్నాలజీ కాలం వరకు విస్తరించింది.